పశ్చిమగోదావరి జిల్లా గణపవరం మండలం మొయ్యేరు గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం ఆధ్వర్యంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరిగింది. సంఘం special officer K Phanikumar, secretary Medicherla Durga Srinivasarao, ZPH school CH Satyanarayana Murthy, Meka Srinivas వీరిరువురు మాట్లాడుతూ యోగా అంటే మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి, ఆత్మశక్తిల కలయిక అని అన్నారు. గ్రామ సర్పంచ్ దూళ్ల కుటుంబరావు, తెలుగుదేశం గ్రామ ప్రెసిడెంట్ కనుమిల్లి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు కొల్లేపల్లి ప్రసాద్, మాజీ సర్పంచ్ ఛాంబర్ అధ్యక్షులు ఇంటూరి చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
సాంప్రదాయం నుంచి మనకి ఈ యోగా అనేది జాతికి అందించబడుతూ వస్తుంది తరతరాలుగా. ఈ యోగా వల్ల మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, మనో వికాసం, చైతన్యం, ఇన్ని రకాలుగా మనిషి చైతన్యవంతుడే జాతి పునర్నిర్మాణం అనేది అద్భుతంగా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగ సాధనకి, యోగాభ్యాసానికి అలవాటు పడి యోగ సాధనే లక్ష్యంగా మరి మన స్వర్ణాంధ్ర అయినటువంటి ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రగా మార్చాలని అనే ఉద్దేశంతో ఈ వేడుకలు అనేవి మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా సాధన.
యోగా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. ఈ యోగా దినోత్సవం రోజుని మా స్పెషల్ ఆఫీసర్ అయిన ఫణికుమార్ గారు ఆధ్వర్యంలో, అలాగే మరియు మా సెక్రటరీ గారు అయిన ఎండి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా స్టాఫ్ అందరం ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ యోగా దినోత్సవం మనకు చాలా వనిదైన రోజు. మనకి ఈ యోగా వల్ల మనకి చాలా చాలా లాభాలు ఉన్నాయి. అందరూ ఈ యోగా దినోత్సవం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మొయ్యేరు గ్రామమైన ఈ జడ్పీఐ స్కూల్ నుంచి టీచర్సు, పిల్లలు అందరూ పాల్గొని మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈ మోడీ గారి ప్రభుత్వంలో ఇలా చేయడం అన్నది చాలా చాలా ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మొయ్యేరు గ్రామంలో ఉన్న కూటమి సభ్యులు, అలాగే జనసేన నాయకులు.